క్రైస్తలోడ్ దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వింటున్న మీ అందరికీ మా యొక్క వందనములు తెలియజేస్తున్నాము ఈరోజు దేవుని వాగ్దానము దిగులు పడకుము నేను నిన్ను బలపరుతును యక్షయ్య గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము ప్రియ సహోదరి సహోదరులారా మీరు మీ జీవితములు ఏ విషయము గురిచి అయితే బాధపడుచున్నారో అది మీ కుటుంబ సమస్యలు కావచ్చు అనారోగ్య పరిస్థితులు కావచ్చు అప్పుల బాధలు కావచ్చు మరి బిడ్డల యొక్క స్థితిగతులు కావచ్చు మరి వీటన్నిటి గురించి దిగులు పడుతూ చింతిస్తున్నారా అయితే ఆయన మాట్లాడుతూ అంటున్నాడు ఒకడు చింతించుట వలన ఎవరు కూడా మురుడు ఎక్కువ చేసుకోలేరు కదండి మీరు చింతించుట వలన సమస్య ఎక్కువ అవుతుంది కానీ ఆ సమస్య తీరదు కాబట్టి చింత యావత్తు కూడా ఆయన మీద వేస్తూ మనమందరం కూడా మెలకువ కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన వారంగా ఉండాలండి ఆయన ఉన్నాడు ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు ఆయనే చూసుకుంటాడని ప్రతి భారాన్ని ప్రతి విషయాన్ని కూడా మనము ఆయనకు అప్పగించాలి దిగులు పడవద్దు నేను మిమ్మల్ని బలపరుస్తాను అని చెప్పి ఆయన వాగ్దానం ఇస్తున్నాడు శ్రమలలో ఇబ్బందులలో దిగులుగా ఉన్న పరిస్థితులలో మరి ఆయనే వారి వద్దకు వెళ్ళి బలపరచాడండి మరి యూహాన్ని గనక మనం ఒకసారి గమనించినట్లయితే యోహాను తీసుకొని వెళ్ళి పద్మాసు దీపంలో ఉన్నప్పుడు మరి అక్కడ పడవేసినప్పుడు ఒంటరిగా దిగులతో యోహాను ప్రార్థిస్తున్న సమయంలో అతని వద్ధకు ఆయన దిగివచ్చి ధైర్యము చెప్పి నేనున్నాను నేను మొదటి వాడను కడుపటి వాడను యుగయుగములకు సజీవుడును ధైర్యముగా ఉండు అని చెప్పి దేవుడి యోహానును బలపరిచాడండి ఆయన మాత్రమే బలపరచగలడు కాబట్టి మీరు ఏ పరిస్థితిలో కృంగియున్నా బలహీనపడుతున్నా ఆయన మీ చెంతకు వచ్చి ఉన్నాడని ఆయనే మిమ్మల్ని బలపరచబోతున్నాడని దేవుని ఎందు విశ్వాసముంచండి మరి ఇస్రాయల్ ప్రజలకు ఎన్నో సమస్యలు మరి ఇస్రాయల్ ప్రజల మీద యుద్ధము చేసేవారు వారిని ఎలాగైనా సరే సంహరించాలని వారి మీద కుట్రలు పన్నేవారు ఎంతో మంది ఉన్నారు మరి మాకు తోడెవరు మాకు దిక్కెవరని చెప్పి తెగులు చెందుతున్న పరిస్థితుల్లో దేవాది దేవుడు ఇస్రాయల్ ప్రజలకు వాగ్దానం ఇస్తూ నేనున్నాను నేను మిమ్మల్ని బలపరుస్తాను అని చెప్పి వారితో మాట్లాడుతున్నాడండి ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన బలపరుస్తున్నాడు ఆయన బలపరి స్తే మనం మంచి పరిస్థితుల్లో ఉంటాం ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మనం ఆయన యొక్క బలాన్ని పొందుకుంటాము కాబట్టి దేనిని బట్టి కూడా దిగులు పడవద్దు చింతించవద్దు ఈ దేనుడు మొరుపెట్టగా యుహోవ ఆలకించును నాకు కలిగినటువంటి శత్రుభయాలన్నిట్లో నుంచి కూడా నన్ను తప్పించును అని కీర్తనాకారుడు సెలవిస్తూ అతనికి కలిగిన ప్రతి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రతి శ్రమల్లో కూడా దిగులు చెందకుండా దేవునికి మొరుపెడుతున్నాడు కాబట్టి ఆ ఎవరైతే ఆయనను నమ్ముతారో ఆయనని నమ్మిన వారిని ఆయన ఎన్నడూ కూడా సిగ్గుపడనీయుడు ప్రస్తుతము నీవున్న ఈ పరిస్థితులు బలహీనతలు అవమానములు చూస్తూ దిగులు పడుతున్నావా భయపడుతున్నావా దిగులు పడుతూ ఆయన మీకు సహాయం చేసి మిమ్మల్ని ఆదుకోబోతున్నాడు ఒకవేళ మీకు సమస్య మీకు ఎదురవుతో బహు భయంకరమైన పరిస్థితుల్లో మీరున్నారేమో ఈ సమస్య కొంతకాలమే ఈ సమస్య నుంచి దేవుడు మిమ్మల్ని పరిపూర్ణంగా విడుదల చేయబోతున్నాడు కాబట్టి మీ సమస్య అన్నిటికీ కూడా ఆయన పరిష్కారం ఇవ్వబోతున్నాడు నమ్మిక మాత్రం ఉంచండి మీరు ఏదైతే కోల్పోయారో దానిని మీరు పొందుకోబోతున్నారు మీ జీవితాలలో దానికన్నా రెట్టింపు ఆశీర్వాదాలను దీవెనలను పొందుకుపోతున్నారు మీ జీవితాలలో ఆనందము మీ గృహాలలో సంతోషముతో ఆయన నింపబోతున్నాడు కాబట్టి దేవుని అందు నమ్మిక ఇక నుంచి దిగులు పడకుండా ధైర్యముగా ఉందాం ప్రతి ఒక్క భారాన్ని ఆయన మీద మోపుదాము ఆయనే తీరుస్తాడు ఆయనే మనల్ని బలపరుస్తాడని విశ్వాసము కలిగి ధైర్యముతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉందాము చిన్న ప్రార్థన చేసుకుందాం మహాపరిషుతుడా దయగలిగిన మా తండ్రి ప్రేమపురుడా కృపగలిగినదేవా శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు దిగులు పడకము నేను నిన్ను బలపరుతును అని వాగ్దానం చేత మాతో మాట్లాడారు తండ్రి అవును దేవా మీకు స్తోత్రములు మాకు ఆధారం ఎవరు మాకు ఆశ్రయం ఎవరు మేము నమ్ముకునదగిన వారు ఎవరని చెప్పి దిగులు చెందుతూ ఏ సహాయము ఏ ఆశ్రయం లేక బలహీన పడిపోతున్న స్థితిలో తండ్రి యొక్క వాగ్దానం చేత మమ్మల్ని బలపరుస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రం అవును తండ్రి మీరు మాకు తోడుండగా మేము దేనికి కూడా భయపడము దేనికి కూడా దిగులు పడము మేము మరుపెట్టగా మా ప్రార్థనలు ఆలకించే దేవానికి స్తోత్రంలో యొక్క ప్రతి భారాన్ని మీ మీద ముప్పుచుండగా ఎంతమంది పిడ్డలైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు వారి యొక్క చింత యావత్తును కూడా మీద వేస్తుండగా తండ్రి ప్రతి ప్రార్థనకు జవాబును అనుగ్రహించి బిడ్ల పట్ల నూతన కార్యము జరిగించి నీ కృపత నింపి నడిపించి బలపరచమని యస్సుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి అమ్మేన్ అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన ఎడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము దేవుని యొక్క కృప మీ అందరికీ ఉండి నడిపించును